Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Kadapa జిల్లా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో వివాదం నెలకొంది. వేదికపై సీటు కేటాయించలేదని kadapa MLA madhavi reddy అసహనం వ్యక్తం చేశారు. ఆమె ఆలస్యంగా రావడంతో చివరన కుర్చీ వేశారు. తన భర్తకు కూడా సీటు లేకపోవడంతో నిరసన వ్యక్తం చేశారు. ఆమె స్టేజ్ పక్కనే నిలబడిన ఎమ్మెల్యే దంపతులు వేదికపైకి రావాలని ఆహ్వానించిన జాయింట్ కలెక్టర్పై మాధవిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్దిసేపటికే అసంతృప్తితో మాధవిరెడ్డి వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది. వేదికపై సీటు కేటాయించలేదని చెప్పి ఒక్కసారిగా అక్కడ మాధవిరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి కార్యక్రమానికి ఆలస్యంగా హాజరైనా ఆమెకు అప్పటికప్పుడు చివరన వేదికపై కుర్చీ వేశారు. అయితే ఆమె భర్తకు కూడా కుర్చీ కావాలని ఆమె కోరారు. ఏర్పాటు చేయకపోవడంతో వేదిక పక్కనే నిల్చొని నిరసన తెలిపారు. ఈ క్రమంలో జాయింట్ కలెక్టర్ వచ్చి వేదిక మీదకు రమ్మని పిలిచినా కూడా ఆమె రాలేదు. కాసేపటి తర్వాత అక్కడ అసంతృప్తితో ఆమె వెళ్లిపోయారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. ఎస్ సుదర్శన్.
MLA Madhavi Reddy ఈ ఇండిపెండెన్స్ డే వేడుకల కార్యక్రమానికి ఆలస్యంగా రావడమే ఈ వివాదానికి అంతటికి కూడా కారణమైంది. ఎవరు వస్తున్నారు ఏంటి విఐపీస్ అన్ని ప్రోటోకాల్ చెక్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ తో పాటు కలెక్టరు, ఎస్పీకి మాత్రమే వేదిక పైన, ఇంకా కొద్దిగా పక్కన జేసీకి సీటు కేటాయించారు. అయితే పెరేడ్ స్టార్ట్ అయిన తర్వాత వాహనాలన్నీ, శకటాలన్నీ పెరేడ్ నిర్వహిస్తున్న సమయంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన భర్త శ్రీనివాసరెడ్డితో కలిసి అక్కడికి పెరేడ్ మైదానానికి వచ్చారు. వచ్చిన వెంటనే వేదిక పైన ఇన్ఛార్జ్ మంత్రితో పాటు కలెక్టరు, ఎస్పీ మాత్రమే కూర్చుని ఉన్నారు. అక్కడ కూర్చోవడానికి ఎలాంటి సీటు లేదు. అలాగని వేదిక కింద కూడా స్పెషల్ గా ఇది ఎమ్మెల్యే సీట్ అంటూ కూడా ఏమీ కేటాయింపు లేకపోవడంతో ఆమె అక్కడే నిల్చున్నారు. అయితే అది గమనించి ఉన్నటువంటి మా అధికారులు ఫస్ట్ మున్సిపల్ కమిషనర్ ఎమ్మెల్యేను గమనించారు. గమనించి ఆమె దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేశారు, మేడం సీట్ అరేంజ్ చేస్తున్నాము, వేదిక మీదకి రండి అని. ఆమె ఆయన మాటలు లెక్క చేయలేదు. తర్వాత కడప ఆర్డీఓ వచ్చి రిక్వెస్ట్ చేశారు, ఆయన కూడా తిరస్కరించిన తర్వాత స్వయంగా జేసీ జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ వచ్చి ఆమెను వేదిక మీదకి ఆహ్వానించినా కూడా ఆమెతో దురుసుగా ప్రవర్తించారు. కొంత పరుష పదజాలాన్ని వాడారు. మీరు అధికారులుగా ఉండి ఆ మాత్రం తెలివి లేదా మీకు, ఎవరు వస్తున్నారు ఏంటి అని స్థానిక ఎమ్మెల్యే నాకు ప్రోటోకాల్ ఇవ్వకపోవడం ఏంటి అంటూ కూడా ఆమె ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆమె చేసేదేం లేక జేసీ తిరిగి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆమె జరిగిన విషయాన్ని కలెక్టర్ గారికి చెప్పడంతో కలెక్టర్ కూడా వచ్చి రిక్వెస్ట్ చేశారు. అయితే ఆమె కలెక్టర్ని కూడా కేర్ చేయనట్టు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఇంకా ఆయన కూడా చేసేదేం లేక వెళ్ళి కూర్చున్నారు. కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇన్వైట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు వీళ్ళు. కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ వీళ్ళని లైట్ తీసుకోవడంతో ఇక కొద్దిసేపు అక్కడే నిలిచి ఉన్నారు. ఇక ఎలాగూ మనల్ని వేదిక మీదకి పిలవరు, ఇంకెవరు కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేయరని డిసైడ్ అయ్యారో ఏమో, తన భర్తతో పాటు కలిసి ఆమె నేరుగా అక్కడి నుంచి పెరేడ్ గ్రౌండ్స్ లో సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడే మధ్యలోనే ఆమె వెనుదిరిగిన పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్, అంటే సుదర్శన్, గతంలో కూడా ఇలాంటి ఇష్యూనే మాధవిరెడ్డికి ఎదురైనట్టుంది.
అవును, సీటు విషయంలోనే ఈమెకి ఎప్పుడు కూడా ఇలాంటి వివాదాలు ఎదురవుతూ ఉంటాయి. కడప కార్పొరేషన్ లో జరుగుతున్నటువంటి మీటింగ్ లో కూడా నాకు వేదిక పైన సీటు కావాలంటూ కూడా చేసింది. అయితే ప్రోటోకాల్ అందుకు అంగీకరించదని అక్కడ ఉన్నటువంటి వైసీపీకి చెందిన మేయర్ చెప్పారు. దాని మీద పెద్ద వివాదమే నడుస్తుంది. ఈ రోజు అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మినిస్టరే, అధికారులందరూ కూడా ఆమెకు సిద్ధంగానే ఉన్నప్పటికీ ఆమె ఆలస్యంగా రావడం కారణంగా, అందులోనూ ఆమె వస్తున్నట్టు ఎలాంటి ఇంటిమేషన్ కూడా లేకపోవడం కారణంగానే అది జరిగింది తప్ప ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కానీ ఇన్ఛార్జ్ మంత్రి నిర్లక్ష్యం కానీ ఏమీ లేవు. కాకపోతే దాన్ని ఆమె ఆలస్యంగా వచ్చినా ఆమె తప్పు పెట్టుకొని దాన్ని అధికారుల పైన రుద్దే ప్రయత్నం చేస్తారు. అధికారుల పైన పరుష పదజాలంతో జేసీని మాట్లాడడం కూడా అక్కడ వ్యతిరేకత వ్యక్తమైంది. మిగిలిన అధికారులు కానీ ఎవరు కూడా ఆమెకు అక్కడ సపోర్ట్ గా నిలిచిన పరిస్థితి లేదు. ఈమె కొంత దురుసు ప్రవర్తన, అలాగే కొంత మాట తీరు కూడా గతంలో అధికారుల విషయంలో కూడా ఇబ్బందికరంగా మారింది. ఒక రోడ్డు వైండింగ్ విషయంలో కూడా ఏకంగా ఆర్టీసీ ఉన్నతాధికారిని ఇష్టానుసారం మాట్లాడడమే కాకుండా దాన్ని వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో కూడా పెట్టి వైరల్ చేసినటువంటి పరిస్థితి. అధికారులకు ఎమ్మెల్యే తీరుకు ఎమ్మెల్యేకు మధ్య తరచూ ఇలాంటి వివాదాలు పెడచూపుతూనే ఉన్నాయి. దానికి ఈమె దుందుడుకు చర్యలే కారణంగా తెలుస్తోంది.
రైట్ సుదర్శన్. కడప జిల్లా స్వాతంత్ర దినోత్సవ వేడుకలో వివాదం చోటు చేసుకుంది. వేదికపై సీటు కేటాయించలేదని kadapa mla madhavi reddy ఒకంత అసహనం వ్యక్తం చేశారు. కార్యక్రమానికి ఆలస్యంగా హాజరైన ఆమెకు అప్పటికప్పుడు చివరన వేదికపై కుర్చీ వేశారు. అయితే ఆమె భర్తకు కూడా కుర్చీ కావాలని ఆమె కోరారు. ఏర్పాటు చేయకపోవడంతో వేదిక పక్కనే నిల్చొని నిరసన తెలపడం జరిగింది. అయితే ఈ క్రమంలో జాయింట్ కలెక్టర్ వచ్చి వేదిక మీదకు రమ్మని పిలిచినా కూడా ఆమె వెళ్లలేదు. కాసేపటి తర్వాత అక్కడ అసంతృప్తితో వెళ్లిపోయింది.